నమస్తే KADAPA VARTHA. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో శ్రీ సప్తగిరి గోవిందమాల భక్త బృందం ఇంతింతై ఒటిడింతై అన్న చందంగా ముగ్గురు భక్తులతో ప్రారంభమైనటువంటి ఈ తిరుమల యాత్ర 19 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. ఆ రోజు ముగ్గురితో ప్రారంభమైన ఈ పాదయాత్ర నేడు 150 మంది వరకు భక్తులు ఈ పాదయాత్రలో పాల్గొంటున్నారు. ఈ సంస్థ వ్యవస్థాపకులు మల్లెల రామాంజులు మరియు వారి భక్త బృందం మాట్లాడుతూ ఈ పాదయాత్రలో పాల్గొన్న వారికి ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతానం, మిగతా వారికి అష్టైశ్వర్యాలు స్వామివారు అందిస్తున్నారని వీరు తెలిపారు. అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ తిరుమల పాదయాత్రలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాలని వీరు తెలిపారు. ఈ 19 సంవత్సరాల కాలంలో ఈ సంస్థ అభివృద్ధి వెనక భక్తుల విశేష దాతృత్వం దాగి ఉందని, మా సంస్థ పురోగతికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నామని మల్లెల రామాంజులు తెలిపారు. ఈ యాత్ర జరిగిన 5 రోజులు భక్తాదులకు కావలసినటువంటి అన్నదానము, అల్పాహారము, బస అన్ని కార్యక్రమాలను సప్తగిరి భక్త బృందం ఏర్పాటు చేస్తుందని వీరు తెలిపారు. ఈ నెల 10వ తేదీన స్వామివారి వైకుంఠ ద్వారదర్శనం సందర్భంగా కడప నుండి కుక్కలదొడ్డి వరకు పసుపు పచ్చదనం పరుచుకుంది. వేలాది మంది భక్తులు దారి పొడవునా గోవిందనామాలతో మారుమ్రోగుతోంది. రేపొక్క రోజునే అన్నమయ్య మార్గం నుండి దాదాపు 2000 మంది భక్తాదులు బయలుదేరి వైకుంఠ ద్వార దర్శనానికి వెళుతున్నారు. కుక్కలదొడ్డి నుండి అన్నమయ్య మార్గంలో ప్రయాణించే భక్తాదులకు కుక్కలదొడ్డిలో ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని గోవిందమాల భక్త బృందం టీటీడీ అధికారులకు, రాజకీయ నాయకులకు వినమ్రతతో విన్నవించుకుంటోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.